హాయ్ అండి, అందరికీ నమస్కారం. LEELA KRISHNA ఆరోగ్య సూత్రాల ఛానల్కి స్వాగతం. ఈరోజు వంకాయలు కోద్దామండి. ఇది 1 ఇయర్ ప్లాంట్. ఈ వెరైటీ పేరు బాపట్ల లేదా చీరాల వంకాయలు అంటారు. ఇవి చాలా బాగుంటాయి. నేను మా ఫ్రెండ్ ద్వారా ఈ నార అనేది తెప్పించుకున్నాను. ఇది 1 ఇయర్ అయినా కానీ ఎన్ని ఫ్లవర్స్ ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఇది ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో 4 నుంచి 5 కేజీలు వంకాయలు ఇచ్చింది ఒక్క చెట్టే. అంత మంచి క్రాప్ ఇస్తుంది అనమాట. ఇది మనము ఈజీ మెయింటెనెన్స్ అండి. ఈ వంకాయ మటుకి చుట్టూరు చూడండి, దానికి ఎన్ని కలుపు మొక్కలు ఉన్నా కానీ దానికి కొంచెం బలము, కొంచెం వాటరింగ్ అనేది ఇస్తే చాలా న్యాచురల్గా బాగా కాసింది. లైఫ్ అండి వంకాయ చెట్టు మటుకి. ఒక్కసారి పెట్టామంటే 2 సంవత్సరాలు లేదా 3 సంవత్సరాల వరకు ఉంటుంది, మనము మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి. ఈ వంకాయల టేస్ట్ ఎలా ఉంటుందంటే లోపల కండ అనేది వెన్నలా అనిపిస్తుందండి. దీని టేస్ట్ కూడా మామూలు నార్మల్ వంకాయల కన్నా ఎక్కువగా అనిపిస్తుంది. మనం ఇంకా మందులు లేకుండా న్యాచురల్గా పండించుకున్నాం కాబట్టి ఇంకా ఎక్కువగా అనిపిస్తుందండి. వంకాయలో మంచి ఫైబర్ ఉందండి, మంచి పోషకాలు ఉన్నాయి, వెముకల పుష్టికి బాగా పనిచేస్తుంది వంకాయ. ఈ వంకాయని ఏంటంటే తినని వాళ్ళు కూడా ఒకసారి టేస్ట్ చేయడం వల్ల ఈ వంకాయకి అలవాటు పడిపోతారండి, అంత బాగా అనిపిస్తుంది. ఒకసారి టేస్ట్ చూడండి. ఈజీ మెయింటెనెన్స్ కదండి. ఒక్క చెట్టు అయినా కానీ మీరు కుండీలో అన్నా అంటే పెంచుకోలేని ప్లేస్ లేని వాళ్ళు కూడా ఉంటారు. కనీసం కుండీలో ఒక చెట్టు అన్నా వేసుకోవడం వల్ల వీక్లీ ఒకసారైనా తినొచ్చు కదా. ఇవండి మొత్తం 3 చెట్లు ఉన్నాయి. ఆ 3 చెట్ల మీద ఇన్ని వంకాయలు కాసినాయి. ఇందులో కొన్ని మనం ఏంటంటే ఈ ఈవినింగ్ టైం మేము ఏం చేస్తామంటే ఒక్కొక్కసారి కాల్చుకొని తింటూ ఉంటాం సరదాగా, చాలా బాగా అనిపిస్తుంది. అది ఒకసారి మీకు చూపిస్తాను నేను ఎలాగో. ఇలా వంకాయలు తీసేసుకొని చక్కగా కడిగేసుకొని తుడిచేసి పక్కన పెట్టుకోవాలి. దానికి చిన్నగా ఘాట్లు అనేది పెట్టుకోవాలండి. ఘాట్లు పెట్టుకుంటే మనం ఉప్పు, కారం, పసుపు, నూనె మిక్స్ చేసేసి ఆ వంకాయకి పూర్తిగా పట్టించేస్తే ఆ ఘాటులోకి ఈ వంకాయ ఉప్పు, కారం, పసుపు అనేది వెళ్ళడం వల్ల ఆ కండకు అనేది పడుతుంది. కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా కూడా తినేస్తారు, బట్ ఒక చప్ప టేస్ట్ వస్తుంది. అంటే కొత్తగా తినేవాళ్ళు ఎవరైనా ఉంటే, మాకంటే అలవాటు ఉంది, అంటే కొత్తగా తినేవాళ్ళు కొంతమంది ఇష్టపడరు అనమాట. అందుకని ఇలా బాగుంటుంది, అలానే బాగానే ఉంటుంది. బట్ ఏంటంటే చప్ప టేస్ట్ వస్తుంది. అందుకని చెప్పి ఇది కాల్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది అంటే మనకి ఎలా చెప్పాలి, అవకాడో ఉందా, దాన్ని తోలు చేస్తే లోపల గ్రీన్ కలర్ కండ వస్తుంది. కివి దానిపైన తోలు చేస్తే ఒక కండలాగా వస్తుంది, ఒక సపోటాకు ఒక కండలాగా. అలాగా దీని కండ కూడా కాలిస్తే ఆ కండ అనేది బయటకు ఆ కండ అనేది వస్తుంది అనమాట. మీరు ఆ కండకి వస్తుంది కాబట్టి ఘాట్లు పెట్టి మనము ఇలాగా ఉప్పు కారం అనేది పట్టించడం వల్ల కండకు పడుతుంది. దాన్ని మనము టేస్ట్ చేస్తున్నప్పుడు దాని ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది అనమాట. దీనికి ఉన్న ఫ్లేవర్కి మా ఎక్స్ట్రా అది యాడ్ అవ్వడం వల్ల కొంచెం టేస్ట్గా అనిపిస్తుంది. ఇలా చక్కగా ఘాట్లు పెట్టేసుకొని ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ మిక్స్ చేసేసి బాగా వంకాయలకి పట్టించేసుకోవాలండి. చాలామంది కూడా అంటే కొంచెం ఏముందిలే అని అనుకుంటాం, కానీ ఎప్పుడైనా మీరు ఇంట్లో ఒక 2 రకాలు పండించుకొని టేస్ట్ చూసి మీరు ఎప్పుడైనా మార్కెట్లో కూరగాయలు తీసుకొచ్చుకొని చూడండి, మీకే వేరియేషన్ తెలుస్తుంది. ఒకసారి మనం న్యాచురల్గా పండించిన ఏ వెజిటేబుల్కైనా అలవాటు పడిన వాళ్ళు మళ్ళా బయట నుంచి తెచ్చుకున్నప్పుడు, ఎందుకంటే మార్కెట్లో ఎక్కువగా మన మందులు వాడినవి ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి అది అందరికీ తెలుసు. వాటికి గట్టితనం అనేది వస్తుంది, త్వరగా కుళ్ళడం అనేది వస్తుంది. అది ఏంటంటే ఎక్కువ పుచ్చులు అనేది వస్తుంది. అంటే ఇప్పుడు చూస్తే అబ్జర్వ్ చేస్తే మనము కాయంతా బాగానే ఉంటుంది, లోపల నలుపుదనం అనేది అలా అలా వచ్చేస్తుంది అనమాట. వంకాయలు ఎక్కువగా లోపల కూడా పురుగు ఉంటుంది అనమాట. అలా కాబట్టి టేస్ట్ అనేది చవ్వడాలుగా, వగరుగా, దాని ఫ్లేవర్ అనేది మనకు సరిగ్గా తెలియదు. ఇంకా మనం దానికి అన్ని రకాల మసాలా యాడ్ చేసినా ఒక్కోసారి అనేది ఎలా అంటే ఒక తిమ్మెర టేస్ట్ అనేది వస్తుంది. నాలుక మీద ఒక దురదలాగా తిమ్మెర టేస్ట్ అనేది వస్తుంది. అవి అంత అంత మంచిగా అనిపించవు. ఈజీ మెయింటెనెన్స్ అండి, చాలా చక్కగా పెరుగుతుంది. దానికి కొంచెం బలం ఇస్తే చాలు. అవి కూడా ఎలా అంటే మనం కడిగేసుకున్నాం కదా రైస్ వాటర్, రైస్ని కడుగుతాం కదా, ఆ వాటర్ తీసేసుకొని డైలీ పోసినా ఇబ్బంది లేదు, అవే బలం. ఇంకా కిచెన్ వేస్ట్ ఉంటుంది చక్కగా, అప్పుడప్పుడు ఫ్రూట్స్ తింటాము, దాని వేస్ట్ ఉంటుంది, ఇంకా అవే పనికొస్తాయండి. మనం ఎక్స్ట్రా ఇంకేం వేయాల్సిన అవసరం లేదు బలం అంటే. ఇలాగ బాగా వంకాయలకి ఉప్పు కారం పట్టించినవన్నీ ఇలాగా కాల్చిన దాని మీద, ఇది కాల్చుకునే స్టాండు, ఆ స్టాండ్ మీద సారీ ఆ స్టాండ్ మీద అన్నీ ఇలాగ పెట్టేసుకొని చక్కగా కాల్చేసేసుకోవడమే. అలా పెట్టేసుకొని చక్కగా కాల్చేసేసుకోవడమేనండి. ఇంకేం ఉండదు, పెద్ద కష్టం అనిపించదు, ఈజీగా అయిపోతుంది, చాలా చక్కగా అనిపిస్తుంది. ఒకళ్ళు 4-5 దాకా తినొచ్చు. అదే కర్రీ కూరతో ఒక్కొక్కరు 10 దాకా కూడా తినొచ్చు. ఎక్కువ వంకాయలు కాసినప్పుడు మేము చక్కగా ఇలానే చేస్తూ ఉంటాం, చక్కగా తినేసేయచ్చు, మాటలు పెట్టేసుకొని చక్కగా తినేసేయచ్చు. ఎప్పుడైనా కానీ మన ఇంట్లో పండించుకున్న కూరగాయ వేరు, బయట వేరండి. ఇంట్లో పండించుకున్న కూరగాయ అంత టేస్ట్ ఏ కూరగాయకి రాదు బయట కూరగాయకి. అంటే వాళ్ళు పండించట్లేదా అంటే మంచిగా ఇదంటే అది అందరికీ తెలుసు. అంటే ఒక కూరగాయ కాయ కూరగాయ అనేది బయటికి మార్కెట్లోకి రావాలంటే
చాలా రకాల మందులు యూస్ చేస్తారు కాబట్టి మనం న్యాచురల్గా పండించుకునే దానికి ట్రై చేయండి. నేను చెప్పాను కదా, దీని తోలు అనేది కాల్చిన తర్వాత పల్చగా అలా వచ్చేస్తుంది అని చెప్పేసి అలా తీసేసి ఆ కండ అనేది బయటకు వస్తుంది అనమాట. అదిగో చూడండి, ఆ గ్రీన్గా కండ. మామూలు గుత్తి వంకాయ ఉంది కదా, బ్లూ కలర్ వంకాయ, అదేంటంటే కొంచెం చిన్న సైజులోనే ఇత్తులు బయటకు వస్తుంది. దీనికి ఎలా ఉందంటే కండే ఉంటుంది, ఇత్తులేమి ఉండవు అనమాట. అప్పుడు మనకి అది చక్కగా మెల్ట్ అవుతూ ఉంటుంది అనమాట. దాని టేస్టే వేరండి. ఒకసారి మీరు బాపట్ల వంకాయ దొరికితే ఎక్కడైనా టేస్ట్ చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇలాంటి టేస్టీ ఫుడ్స్ అప్పుడప్పుడు ట్రై చేయాలండి. అప్పుడే మనకి మంచిగా అంటే డిఫరెంట్ టేస్ట్లు కూడా చూడడం వల్ల చాలా మంచిగా అనిపిస్తుంది. Thank you so much అండి.